నమస్కారం. ఈరోజు మనం తెలంగాణ చరిత్రలో ఒక ప్రత్యేకమైన వ్యక్తి గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం. తప్పకుండా.
ముఖ్యంగా నిజాం పాలనలో తెలుగు భాష కొంచెం వెనుకబడిన సమయంలో ఒక మహానుభావుడు చేసిన కృషి గురించి.
అవును, ఆదిరాజు వీరభద్రరావు గారు.
ఆయనే ఆదిరాజు వీరభద్రరావు గారు. మన దగ్గరున్న సమాచారం బట్టి ఆయన జీవితం, ఆయన చేసిన పనుల వెనుకున్న అసలు విషయమేంటో కొంచెం లోతుగా చూద్దాం.
ఖచ్చితంగా. ఎందుకంటే వీరభద్రరావు గారు అంటే 1890లో పుట్టి 1973 వరకు జీవించారు. ఆయన కేవలం ఒక రచయిత, చరిత్రకారుడు అనేదానికంటే ఎక్కువ. ఆయన ఒక స్ఫూర్తి. అప్పట్లో హైదరాబాద్ రాజ్యంలో అంతా ఉర్దూనే నడిచేది కదా.
అవును, అధికార భాష అదే.
అలాంటి టైంలో తెలుగు భాష, చరిత్ర, సంస్కృతి వీటన్నిటిని మళ్లీ పైకి తీసుకురావడానికి ఆయన ఒక దీపస్తంభంలా నిలిచారు.
మరి ఆయన ప్రస్థానం అసలు ఎలా మొదలైంది? ఖమ్మం జిల్లా దెందుకూర్లో పుట్టారని విన్నాను.
అవును, దెందుకూరు గ్రామం, 1890 నవంబర్ 16న ఒక సంప్రదాయ కుటుంబంలో.
హైదరాబాద్లో చదువుకున్నారా?
అవును, చిన్నప్పుడే తండ్రిగారు పోతే మేనమామ రావిచెట్టు రంగారావు గారు ఆయన్ని పెంచి హైదరాబాద్ తీసుకొచ్చి చదివించారు, చాదర్ఘాట్ హైస్కూల్లో.
అయితే చిన్న వయసులోనే, అంటే హైస్కూల్లో ఉండగానే శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయం స్థాపనలో పాల్గొన్నారట.
అదే చాలా గొప్ప విషయం. 1901లో ఆ భాషా నిలయం పెట్టినప్పుడు ఈయన స్కూల్ పిల్లాడు, అయినా సరే అందులో పాల్గొన్నారు.
అబ్బా!
ఆ తర్వాత దాని కార్యవర్గ సభ్యుడిగా, కార్యదర్శిగా కూడా చాలా ఏళ్లు పనిచేశారు. అంటే భాష మీద ఆయనకున్న పట్టు, ఆసక్తి చిన్నప్పటినుంచే కనిపిస్తుంది.
మరి కొమరాజు లక్ష్మణరావు గారి ప్రభావం ఆయన మీద చాలా ఉందని అంటారు కదా.
నిజమే, అది చాలా కీలకమైన మలుపు ఆయన జీవితంలో.
1908లో లక్ష్మణరావు గారు విజ్ఞాన చంద్రికా మండలిని మద్రాసుకు మార్చినప్పుడు.
హో, అప్పుడు పిలిచారా?
అవును, వీరభద్రరావు గారిని కూడా రమ్మని, ఆ పనుల్లో సహాయం చేయమని మద్రాసు తీసుకెళ్లారు.
ఓ,
అక్కడ లక్ష్మణరావు గారి దగ్గర ఉండటం, ఆ కాలంలో ఉన్న పెద్ద పెద్ద పండితులు, రచయితలతో పరిచయాలేర్పడ్డం, ఇవన్నీ ఆయన్ని ఒక పరిశోధకుడుగా, రచయితగా తీర్చిదిద్దాయి.
అంటే అదొక ట్రైనింగ్ లాంటిదన్నమాట.
ఖచ్చితంగా. పరిశోధన ఎలా చేయాలి, రాయడం ఎలా అనేది అక్కడే ఆయన బాగా నేర్చుకున్నారు.
మరి హైదరాబాద్కి తిరిగొచ్చాక 1914లో వచ్చారని అనుకుంటా?
అవును, 1914లో వచ్చాక ఇక్కడ Mahabub college, Chaderghat high school, Narayanguda అమ్మాయిల స్కూల్, ఇలా కొన్ని చోట్ల తెలుగు పండితుడుగా పనిచేశారు.
ఉద్యోగం చేస్తూనే రచనలు కొనసాగించారా?
ఆయన అసలు ధ్యాసంతా రచనలు, పరిశోధన మీదే, ముఖ్యంగా చరిత్ర. ప్రాచీనాంధ్ర నగరములు అనే ఒక పుస్తకం రాశారు.
అదెంత ముఖ్యమైనది!
చాలా. మన పాత తెలుగు నగరాలు, వాటి చరిత్ర గురించి వివరంగా రాశారందులో.
అలాగే మన తెలంగాణము, జీవిత చరిత్రావళి, గ్రీకు పురాణ కథలు ఇలా చాలా రాశారు.
షితాబ్ఖాన్ చరిత్ర గురించి ప్రత్యేకంగా చెప్తారు. ఎందుకు?
అది నిజంగా ఆయన చేసిన ఒక పెద్ద పని. ఎందుకంటే కాకతీయుల తరువాత ఓరుగల్లుని పాలించిన రాజు సీతాపతిరాజు. ఆయనకే షితాబ్ ఖాన్ అని పేరు.
అవునా?
ఆయన గురించి అంతకుముందు ఎవరికీ పెద్దగా తెలియదు. చరిత్రలో మరుగున పడిపోయిన ఒక ముఖ్యమైన భాగాన్ని ఈయన ఆధారాలతో సహా బయటికి తెచ్చారు.
అంటే తెలంగాణ చరిత్రకు ఒక కొత్త అధ్యాయాన్ని జోడించినట్టు.
అంతే. అది తెలంగాణకు ఒక ప్రత్యేకమైన చారిత్రక గుర్తింపు రావడానికి చాలా ఉపయోగపడింది. అదొక పెద్ద పరిశోధన.
పుస్తకాలే కాకుండా సంస్థాగతంగా కూడా ఆయన పనిచేశారు కదా. ఆంధ్ర పరిశోధక మండలి గురించి చెప్పండి.
తప్పకుండా. 1921లో ఆంధ్ర పరిశోధక మండలిని స్థాపిస్తే దానికి ఈయనే కార్యదర్శి. ఆ మండలి ద్వారానే తెలంగాణ అంతా తిరిగి ఎక్కడెక్కడ శాసనాలున్నాయో, తాళపత్ర గ్రంథాలున్నాయో అన్నిటినీ సేకరించి.
అదెంత కష్టమైన పనో!
చాలా కష్టం. వాటన్నిటినీ క్రోడీకరించి 1935లో తెలంగాణ శాసనాలు అనే ఒక పెద్ద గ్రంథాన్ని ప్రచురించారు. అది ఇప్పటికీ తెలంగాణ చరిత్ర పరిశోధకులకు ఒక బైబిల్లాంటిది.
అబ్బా, నిజంగా గొప్ప కృషి.
అవును, అదొక యజ్ఞంలా చేశారు ఆ పని.
అంటే ఆయన కృషి కేవలం సాహిత్యం, చరిత్ర రచనలకే పరిమితం కాలేదు, పరిశోధన, సంస్థల నిర్మాణం వరకు వెళ్ళింది.
ఖచ్చితంగా.
మరి శ్రీకృష్ణదేవరాయ ఆంధ్రభాష నిలయంతో ఆయన అనుబంధం చివరి వరకు ఉందా?
ఉంది. దానికి గ్రంథపాలకుడుగా, కార్యదర్శిగా, చివరికి అధ్యక్షుడుగా కూడా పనిచేశారు.
ఓహో.
అదొకటే కాదు, విజ్ఞానచంద్రికా గ్రంథమాల, ఆంధ్ర జనసంఘం, తర్వాత లక్ష్మణరాయ పరిశోధక మండలి, ఆంధ్ర సారస్వత పరిషత్తు, ఇలా ఎన్నో సంస్థలతో ఆయనకి సంబంధం ఉండేది. ఆయన జీవితమే తెలుగు భాషా చైతన్యం కోసం అన్నట్టు గడిచింది.
ఇంకో విషయం, ఆకాశవాణి దక్కన్ రేడియోలో మొట్టమొదటి తెలుగు ప్రసంగం ఆయనదేనట.
నిజమేనండి, అది కూడా ఒక విశేషం. రేడియో ద్వారా కూడా తెలుగును జనాల్లోకి తీసుకెళ్లడానికి ప్రయత్నించారు.
బహుముఖ ప్రజ్ఞ అంటే ఇదేనేమో.
అవును.
1973లో, అంటే 82 ఏళ్ల వయసులో ఆయన చనిపోయే వరకు నిరంతరం ఇలాగే పనిచేశారన్నమాట. మొత్తం మీద చూస్తే ఆదిరాజు వీరభద్రరావు గారి కృషి తెలంగాణకు ఎలాంటి వారసత్వాన్నిచ్చింది అంటారు?
ఆయన కృషి వల్ల తెలంగాణ ప్రాంతానికి, అప్పటి హైదరాబాద్ రాష్ట్రంలోని తెలుగు ప్రాంతానికి ఒక స్పష్టమైన చారిత్రక, సాంస్కృతిక గుర్తింపు ఏర్పట్టానికి బలమైన పునాది పడింది అని చెప్పొచ్చు.
అంటే ఆ పునాది వేసిన వారిలో ఈయన ముఖ్యులు.
అవును. నిజాం కాలంలో తెలుగుకు అంత ప్రాధాన్యం లేని సమయంలో మన భాష గొప్పతనాన్ని, మన చరిత్రను నిలబెట్టడానికి ఆయన జీవితాన్నే ధారపోశారు.
ఆయన పుస్తకాలు, ఆయన ఏర్పాటుకు కారణమైన సంస్థలు, ఇవన్నీ తెలంగాణ సాంస్కృతిక పునరుజ్జీవనంలో కీలక పాత్ర పోషించాయి.
ఆయన లేకపోయినా ఆయన చేసిన పని, ఆ స్ఫూర్తి ఎప్పటికీ ఉంటాయి.
తప్పకుండా. ఆయన ముద్ర చెరగనిది.
ఆదిరాజు వీరభద్రరావు గారి గురించి ఈరోజు మనం తెలుసుకున్న విషయాలు నిజంగా ఆయన ఎంత గొప్పవారో తెలియజేస్తున్నాయి.
అవును.
పుస్తకాలు, సంస్థలు, పరిశోధనలు ఇలా అన్ని కోణాల్లోనూ ఆయన తెలంగాణ సాంస్కృతిక చరిత్రను సుసంపన్నం చేశారు.
చివరిగా ఒక్క విషయం ఆలోచించండి.
చెప్పండి.
ఆదిరాజు వీరభద్రరావు గారి లాంటి వాళ్ళు అన్ని ప్రతికూల పరిస్థితుల్లో, అంటే సపోర్ట్ లేని టైంలో కూడా మన భాష కోసం, చరిత్ర కోసం అంత కష్టపడ్డారు.
నిజమే.
మరిప్పుడు మనకి అన్ని సౌకర్యాలున్నాయి. మనం మన చరిత్రను, సంస్కృతిని కాపాడుకోవడానికి, నెక్స్ట్ జనరేషన్కి అందించడానికి ఎంత బాధ్యతగా ఉంటున్నాం? ఇది మనం ఆలోచించుకోవాలి కదా.
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. ఈనాటి మన చర్చకు ఇది సరైన ముగింపునిచ్చింది. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.